ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఒక స్త్రీ వలన జరిగేది ఇదే. జూన్ నెల చివరి లోపుగా వీరికి అతిపెద్ద లాటరీ, అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. అసలు ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరికి ఒక స్త్రీ వలన జరిగే మార్పులు ఏమిటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా ఇప్పుడే తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో జరగబోయే మార్పులు అయితే ఇప్పుడు మనం చూసేద్దాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి సమయం ధర్మపరమైనటువంటి సిద్ధి ఉంటుంది. తెలివితేటలతో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యమైన చర్యలతో చాలా చక్కటి మంచి ఫలితాలు పొందుతారు. ప్రసన్నాంజనేయ స్వామివారి స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. మీకు శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. అన్ని రంగాల్లో కూడా విజయం లభిస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. గృహ, భూ, వాహనాది యోగాలు మీకు మేలును కలిగిస్తాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్లో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటి రెండు వారాల్లో ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మూడవ వారం, నాలుగో వారంలో మీ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం అంటే జూన్ పదిహేనవ తేదీ తర్వాత కూడా కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పనిభారం కూడా పెరగవచ్చు. మరియు ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి.
బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కానీ కుజుడి ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. కెరియర్ అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు, ఉదాహరణకు సెమినార్లు, సమావేశాలు కూడా కలగవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ సమయంలో ఆలస్యాలు అనేవి కనిపిస్తాయి. మీ కృషికి తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. కానీ ఓపిక అనేది మీకు చాలా అవసరంగా ఉంటుంది. వీరి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే అందిస్తుందండి. గురుడు నాలుగవ ఇంట్లో ఉండే సమయంలో ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు, ఉదాహరణకు గత పెట్టుబడులు, బోనస్ లభించవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలోనే సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా కూడా ఆర్థికపరమైన అవకాశాలు అయితే లభిస్తాయండి. అయితే రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యపరంగా ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించని వ్యయాలు కూడా పెరుగుతాయి. శని ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన నిర్ణయాలలో జాగ్రత్త అనేది అవసరం. శుక్రుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం జూన్ ఇరవై తొమ్మిది నుండి కూడా గృహ సంబంధిత ఖర్చులు, ఉదాహరణకు ఇంటి అలంకరణ అనేది పెరగవచ్చు. పెట్టుబడులు లేదా వాహనము, ఆస్తి కొనుగోలు కోసం ఈ సమయం నివారించండి. మీరు ఖర్చులను నియంత్రిస్తే మేలు. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మీకు ఎంతో మేలు. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ జీవిత పరంగా ఈ సమయం సంతోషకరమైన సమయం అయితే ఉంటుంది. గురుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు వారి నుండి మద్దతు కూడా లభిస్తుంది. దీని కారణంగా కఠినమైనటువంటి సమయాల్లో శాంతి లభిస్తుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు, ఉదాహరణకు దేవాలయాలకు ప్రయాణం కూడా చేయవచ్చు. జీవిత భాగస్వామి కెరియర్లో విజయం సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం కూడా మీకు నెలకొంటుంది. వివాహ సంబంధిత విషయాలు ఎదురు చూస్తున్నటువంటి వారి సమయంలో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కుజుడి ప్రభావం కారణంగా కుటుంబంలో చిన్న చిన్న వాగ్వాదాలు కూడా రావచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరిస్తే మేలు. ఇంట్లో పెద్దల ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణమైన సమయం కావచ్చు. కుజుడు మరియు కేతువు ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి రెండు వారాల్లో ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి సమయం గత సమస్యల నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత జూన్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా, బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కూడా ఈ రెండవ వారం తర్వాత నుండి కూడా వెన్నునొప్పి, కడుపు నొప్పి సమస్యలు, ఉదాహరణకు జీర్ణ జీర్ణాశయ ఇబ్బందులు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. కనుక తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వ్యాపారస్తులకి సమయం సాధారణమైన ఫలితాలు కూడా అందిస్తుందండి. మీరు ఏ విషయంలోనూ కూడా అతిగా కంగారు పడనవసరం లేదు. మీ జీవితం అయితే ఈ సమయంలో పూర్తిగా మారిపోతుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడని, ఊహించని, వినని రీతిలో మీ జీవితంలో మార్పులు అనేవి మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు.
మీ జీవితం అయితే చక్కగా మారిపోతుందండి. అసలు మీనరాశి వారి గుణగణాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో ఈ మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణం అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసేంత వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరైతే చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.